అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు ప్రముఖ కవివరేణ్యులు బొందిడి పురుషోత్తమ రావు గారు, అదేవిధంగా ప్రముఖ వైద్యులు మురళీధర్ గారు, అదేవిధంగా మరొక కవివరేణ్యులు మన గౌరవ కొండూరు పోతన గారు, అదేవిధంగా ఆవిష్కరణ అంటే పుస్తక రచయిత అయినటువంటి గౌరవనీయులు కడారి దశరథ్ గారికి, ఈ సభ సతులైనటువంటి మహానుభావులు అంటే ఒక్కొక్క విభిన్న రంగాల్లో విశిష్టమైనటువంటి అతిథులు, అదేవిధంగా మహిళా మనులు, మీ అందరికీ పేరు పేరున కళాభివందనములు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటగా నేను ఈ సభ ఈ సభకు ఆహ్వానించినప్పుడు ఆహ్వాన అంటే నేను ఒక సభాసదుడిగా విచ్చేశాను. నిజంగా దర్శనం చేసుకోవాలనుకున్నాను కవివరేణ్యులను. ఇది నా భాగ్యంగా భావిస్తూ మీ ముందు వచ్చాను. కవివరేణ్యుల మాట కాల అంటే కాలాన్ని, కాలగతిని, ధర్మం, సత్యం వద ధర్మం చర అంటారు. వాటికి నిలువెత్తు నిలువే అంటే నిలువెత్తు ప్రతిబింబాలే మన ముందున్నటువంటి ఈ మహోన్నతటువంటి ఈ ఉత్కృష్ట అంటే చాలా నర్మగర్భంగా ఏదైనా వాస్తవం చెప్తారంటారు చూసుకో, సత్యాన్ని చెప్పేదే.
కుటుంబాల గౌరవం ఇస్తే అదే మనకు పదివేలు. ఇకపోతే కడారి దశరథ్ గారి కలం నుంచి ఇంకా మరిన్ని మంచి రచనలు రావాలని బాసర సరస్వతి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఎరుకతో నడిగితే నా కులంపై చెప్ప నాకు సిగ్గు, తండ్రి బొందలివాడు తల్లి దాసరి వనిత మాతాత మాలోడు మరియు వినుడు. పాదు తీసి చూడు పంచరంగుల కులము రాదు పోదు రహితమైన కులము, గడకెక్కి పాటపాడి కులము మరిచియు నాతోటి గూడుమననే వినుడు మాయప్ప సిద్ధప్ప భీతుడప్ప కనుడు కరమప్ప కవికుప్ప కనకమప్ప అని చెప్పేసి కులము గురించి ఆయన తన యొక్క శతకంలో చక్కగా వ్రాయడం అనేటువంటి జరిగింది. జన్మన భగవద్గీత ఏం చెప్పింది? జన్మన జాయతే శూద్ర సంస్కారాత్ ద్విజ ఉచ్యతే. జన్మించేటప్పుడు అందరూ అదే తల్లి గర్భం నుంచి రావడం జరుగుతుంది. నువ్వు చేస్తున్నటువంటి కర్మము, నీవు చేస్తున్నటువంటి పని, నువ్వు చేస్తున్నటువంటి దాన్ని బట్టే సమాజం అనేటువంటిది నీకు విలువ అనేటువంటిది ఇస్తాననేటువంటి సందేశాన్ని చక్కగా ఇచ్చినటువంటి జాదవ్ పుండలీకరావు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క పుస్తక రాఘవ గారు సాంప్రదాయమైన చరమ కులము మాఘ పూర్ణమందు మండూరు గ్రామాన సంతుదాసు పుట్టె సంతసముగా. ఆయన యొక్క దాసు ఎవరైతే ఉన్నాడో మన యొక్క రోహిదాస్ యొక్క తల్లి పేరు కౌసాదేవి, తండ్రి రాఘవ. మరి ఏదైతే చరమ కులం అంటే చెప్పులు కుట్టేటువంటి కులంలో పుట్టిండని చెప్పేసి రెండవ పద్యంలోని ఆయన యొక్క కులాన్ని, తర్వాత ఆయన యొక్క తల్లిదండ్రుల పేర్లని తెలియజేయడం అనేటువంటి జరిగింది. అట్లాగే అతని యొక్క బాల్య వయసులో బాల్య వయసు నుండి భక్తిలో మునుగుచూ నింటి పట్టు నిండా నిష్టపడని కన్న కొడుకు గూర్చి కలత చెందియురగు పిన్న వయసులోనే పెళ్లి చేసే. అయితే చిన్నప్పటి నుంచి అతను భక్తి మార్గంలో ఉంటున్నాడు, ఇది ఇట్లయిపోతే ఎట్లా అని చెప్పేసి మనం అన్నమయ్య సినిమా అందరం చూసినాం. ఆయన భక్తి భక్తి ఉండు అని చెప్పేసి ఆయన కూడా పెళ్లి చేస్తాడు. ఈయన కూడా అట్లనే పెళ్లి చేసినా కూడా వాళ్ళ భార్య ఎట్లా ఉన్నది? రూపవతి అయిన లోన దేవితో పెళ్లి సంతురవికి చేస సంతసముగా, భక్తురాలు అయిన భార్యలో నా దేవి భక్తదాసు నడిచే బాట బట్టే. ఇలా మనం సీరియళ్ళలో చూస్తున్నాం, భర్త ఒక్కొక్కడ చూస్తే పైన పెరుగగాని రవికి తరుగలేదు. ఇంకా పెరిగిందే తప్ప అతను ఏం చేసిండు, వేరు డివైడ్ చేసి పెట్టిండు, వీడు ఇంటర్లేడని చెప్పేసి భక్తిలోకి వెళ్ళి పక్కకు తీయాలని. అయినా కూడా ఆయన ఇంకా అండనే ఉన్నాడు. చర్మ వృత్తిని పుత్ర సంతాన ప్రాప్తి అయి పూజ్యులైన సంతు రవిదాసులోనకు సంతసముగా. మంచి ఆదర్శవంతమైనటువంటి కాపురం ఆయనకు పిల్లలు అనేటువంటిది పుట్టడం జరిగింది. తర్వాత ఏమడుగుతాడంటే అందం, దేవుని పేరిట కొందరు జీవుల శ్రమ దోచుకుంటూ జీవించుటకే దేవుని కోవెల గట్టిరి యావేళల ననియరా ఆవేళలో ననియదాసు ఆవేదనతో. ఇప్పుడు మనం చూస్తున్నాం దేవాలయాల దగ్గర దైవ దర్శనాలకు ఒకటి, ఉన్నోళ్ళకు ఒక టికెట్, లేనోళ్ళకు ఒక టికెట్, ఐదు వందలు వెయ్యి పదివేల టికెట్లు కూడా ఉన్నాయి. మరి అందరు దైవ దర్శనానికి పోయినప్పుడు టికెట్లు.
పనికిరాని వాటిని దగ్గరికి తీసి పనికిరాని పనులు చేస్తూ మా కులం శిష్యుడు ఇప్పుడు లేడు, ఇప్పుడు ఆ శూద్రుడు లేడు. కాబట్టి ఆ శూద్ర, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ వర్ణ వ్యవస్థ ఇప్పుడు లేదు. ఎందుకు లేదు? అవసరం లేదు. చదువుకున్న ప్రతివాడు మంచి బోధనలు చేసినప్పుడు ప్రతివాడు, ఆ చదువుకున్న ప్రతివాడు బ్రాహ్మడు కావచ్చు. కాకపోతే సద్గుణాలు సదాచారాలు కూడా అతను అనుసరించాలి. అట్లాగే బిజినెస్ చేసే ప్రతివాడు వైశ్యుడే.
ఏ పని చేస్తే ఆ పనికి సంబంధించినటువంటి ఆ యొక్క నైపుణ్యం అనేటువంటిది వాడు బతకడానికి పనికి వస్తుంది. కాబట్టి ఇక్కడ మాదిగ పని చేసే వాళ్ళు కూడా, అంటే డప్పులు కొట్టేవాళ్ళు, చెప్పులు కుట్టేవాళ్ళు కూడా ఎవరైనా నేర్చుకుంటే వచ్చేదే. కానీ ఇక్కడ ఉన్నటువంటి దురదృష్టం ఏంటి అంటే మిగతా పనులన్నీ చేస్తూ ఉన్నారు, ఆ పనులు మాత్రం వాళ్ళకే వదిలేస్తున్నారు. ఆ పనులు చేసేవాళ్ళు తక్కువగా కనిపిస్తారు మనకి. కాబట్టి ఇక్కడ సమస్య ఎక్కడొచ్చింది అంటే ముట్టు అంటూ, ముట్టుడు అంటుడు అనేది ఎప్పుడంటామంటే వాళ్ళు చేసే పనుల వల్ల వాళ్ళని దూరంగా ఉంచి సమాజానికి దూరంగా వాళ్ళను పెట్టడం వల్లనే సమస్య వచ్చింది. వాస్తవానికి ఏ పని ఎవరైనా చేయొచ్చు మంచి లక్షణాలు కలిగి. అంటే చెప్పులు కుట్టినంత మాత్రాన, చర్మాలు ఒలిచినంత మాత్రాన అతను మాంసం తినేవాడు కావచ్చు, కాకపోవచ్చు. మాంసం తినడంతో సంబంధం లేదు. మాంసం పని చేసుకుంటాడు ఆయన, కటిక పని చేసుకునేవాడు ఆ పని చేసుకుంటాడు, బిజినెస్ చేసుకుంటాడు. కాబట్టి దేనికి ఇది సంబంధం ఉన్నది కాదు. కాబట్టి ఇక్కడ గురుదాస్ గురు సంత్ శిరోమణి గురు ప్రభు రవిదాస్ చెప్పినటువంటి విషయాన్ని బాగా గమనిస్తే దీనిలో చిట్ట చివరిగా అల్టిమేట్గా ఈ కడారి దశరథ్ కవి గారు చెప్పే ఒకే ఒక్క విషయం ఉంది. ఏ విషయం అది? హిందువులలో ఏనాడో పుట్టినటువంటి కుల వ్యవస్థను కేవలం రాజకీయాల కోసం ఎగదోసుకుంటూ, ఓట్ల కోసం మాత్రమే దండుకుంటూ ఆ కుల వ్యవస్థను పూర్తిగా కూలిపోవాలని కోరుకున్న వాళ్ళు కూడా మళ్ళా కుల వ్యవస్థను నిర్మిస్తూ ఉన్నారు. మరి అలా కాకుండా అన్ని కులాల వాళ్ళు వాళ్ళు సదాచార పరులైనప్పుడు ఒక కులాన్ని ఇంకో కులాన్ని కలిపేటువంటి వివాహ బంధాలు ఎందుకు ఉండొద్దు అంటాడు ఇక్కడ ఈ ఈ పుస్తకంలో. అందరూ కలిసి స్నేహ బంధాలు పెంపొందించుకోవాలంటే తప్పనిసరిగా వైవాహిక బంధాలు ఉండాలి. అంటే వివాహ చుట్టరికాలు ఉండాలి ఇంటర్ క్యాస్ట్లో అనేది పెద్ద నీతి చెప్పాడు ఈయన. హిందువులందరూ ఒక్కటిగా ఉండాలంటే ఒక కులం వాళ్ళను ఇంకో కులం వాళ్ళు పెళ్లి చేసుకోవాలి. మరి దానికి కొన్ని రకాలైనటువంటి సదాచారాలను, పద్ధతుల్ని వాళ్ళు తప్పకుండా అనుసరించాలి. అనుసరించకపోతే అక్కడ మళ్ళా సమస్యనే. అందరూ మంచిగా ఉంటే అసలు ఎవరికి సమస్య, అసలు ప్రాబ్లం అనేది ఉండదు. కాబట్టి గురు శిరోమణి రవిదాస్ గారు చెప్పినటువంటి విషయం అంతా ముఖ్యంగా ఒక్క మాటలో తేలిపోతుంది. హైందవ సమాజం ఒక్కటిగా ఉండాలంటే హైందవుల అంటే అన్ని కులాల మధ్య సంబంధాలు, చుట్టరికాలు, ఆత్మీయతలు ఉండాలి.
హిందువులు ఒక్కటిగా ఉన్నంత వరకు ప్రపంచంలో ఏ దుష్టశక్తి లేదా ఏ విదేశీ శక్తి, ఏ మతం కూడా మనను విడదీయలేదు. విడదీసేటువంటి వాళ్ళు ఎవరో గారు మళ్ళీ మన దగ్గర ఆ కులాల్ని ఉపయోగించి ఓట్లు దండుకొని కేవలం తాము ప్రభువులుగా ఈ ప్రపంచాన్ని ఏలాలని కోరుకున్న వాళ్లే అనేటువంటిది మనకి బాగా అర్థమవుతున్నది ఇప్పటి కాలంలో. కాబట్టి కులాన్ని నిర్మూలించాలంటే ఈ వైవాహిక బంధాలు బలపడాలి, హిందువులంతా ఒక్కటిగా ఉండాలి. అప్పుడు హిందూ సమాజాన్ని ఏ ప్రపంచం కూడా మన నుంచి వేరు చేయలేదు అని ఇక్కడ ఈ రవిదాస్ గారు చెప్పినటువంటి విషయాన్ని కడారి దశరథ్ గారు ఉటంకించారు రెండు మూడు చోట్ల. ఈ హిందూ సమాజం యొక్క లుకలుకల్ని ఆధారంగా చేసుకునే ఇతర దేశస్తులు, విదేశీయులు లేదా మొఘలులు, ఇంగ్లీషు వాళ్ళు ఎవరైనా మన దగ్గరకు వచ్చి మన మధ్య చిచ్చులు పెట్టి వేరు చేసి సమాజాన్ని, దేశాన్ని ఆక్రమించుకున్నారు. వాళ్ళు చెప్పినటువంటి విషయాలని తప్పకుండా బానిసలుగా మనని పాటించేటట్టుగా చేశారు అనేటువంటిది నిజం. శివుని ఢమరుకమునకు తప్పదు చర్మము నొలుచుట అప్పాయని బోధ చేసినప్పుడే దాసు. చెప్పులు కుట్టడానికైనా డప్పులు కొట్టడానికైనా చర్మం ఉలవడం తప్పదు. కాబట్టి మరి చర్మం ఉలవకపోతే చెప్పులు లేవు, డప్పులు లేవు, డమరకం లేదు. మరి ఇవన్నిటి మనం చాలా పూజనీయమైన వస్తువులుగా ఎంచుతాం. కానీ ఆ చర్మం ఉలిచి చెప్పులు కుట్టి డప్పులు కొట్టేటువంటి వాళ్ళను మాత్రం అసహించుకుంటాం అనేటువంటి ఒక బాధ దీనిలో ధ్వనిస్తుంది. ఇంతకు ఇన్ని విషయాలు చెప్పినటువంటి రవిదాస్కి గురువులు ఎవరో మనకు తెలియదు. ఆ విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పాడు ఇక్కడ. రవిదాసుకు గురువులెవరో రవిదాసు ఎదెల్పలేదు రచనలో ఎచ్చటన్, రవిదాసు నమ్మి దైవము కవిదాసుగా మారినాడు కదరానాడు. రవిదాసు భగవంతుడిని నమ్ముకొని కవిదాసు అయినాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన గురువులు లేరు. ఆయన ఏ పందారి దశరథ నామధేయుడు కడారి సువంశ సుచంద్రుడీలన్ దశ దిశలందు సంతు రవిదాసు యశంబును చాటి చెప్పగన్ వశమును చేసి కొంచు తన భక్తుల శిష్యుల గుండెలందునన్ విషయము తేటపర్చుచువి విషయము తేటపర్చి వివరంబుగ వ్రాసెను సంతు ముచ్చటల్. అటువంటి మిత్రులు కడారి దశరథ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ వ్యాఖ్యానం అందించినటువంటి
తుమ్మల దేవరావు గారు, దేవరావు గారిని చూడాలని నాకు కవి జ్ఞాపకం వస్తుంది. కవి అంటే చిన్నప్పుడు మేము చదువుతుంటాం అన్నట్టు, రవి కాంచని చోట కవి కాంచని అంటుంది. ఇప్పటికే అది మాకు సార్ చెప్తున్నాను, రవి కాంచని చోట కవి ఉంటాడు అంటే అంత డీప్గా వెళ్ళిపోతాడు కవులు. సో ఈ సందర్భంగా మరి నాకు సాహిత్య సాహిత్యం పట్ల, కవుల పట్ల మరి ఎక్కువ ప్రేరణ కల్పించింది దశరథ్ సార్, పోతన సార్. వీటి వాళ్ళు పిలవడము, పరిచయం చేయడము ఇలాంటి. సో దశరథ్ గారు మరి మంచి ఫోర్టీన్త్ సెంచరీలో జరిగినటువంటి ఆ భక్తి ఉద్యమంలో తీసుకున్నటువంటి అప్పుడు జరిగిన విషయాలను మరి మన తెలంగాణ ప్రజానికానికి తెలుగులో ఇచ్చి దాన్ని అనువదించడం, ఆ ఆ కాలంలో ఉన్నటువంటి విషయాలను మనకు తెలియజేయడం చాలా చక్కగా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. తీరికతోటి ప్రత్యేకంగా దీన్ని చదివి నేను మా చిన్నప్పుడు మాకు గ్రామర్ నేర్పకపోతుంది, తెలుగు చదవాలంటే ప పద్యాలు మాకు కంఠస్థం చేపిస్తుంది. దాన్ని విడదీసుడు, సంధి కార్యాలు, సంధులు విడదీసుడు, అవన్నీ విడదీసి మరి ఇంటికాడ చాలా చక్కగా చదువుతా ఈ పుస్తకాన్ని పూర్తి చేస్తా సార్. దశరథ్ సార్ గారికి మరి మరిన్ని పుస్తకాలు ఆవిష్కరించి ఇంకా గొప్ప కవిగా ఎదగాలని ఒక ఉపాధ్యాయుడిగా మనసారా కోరుకుంటున్నా సార్. Thank you sir.
వేదికను అలంకరించిన పెద్దలు, కవులు, రచయితలు, అదేవిధంగా ఆసీనులైన మిత్రులు, కవులు, రచయితలు, మహిళలు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు కడారి దశరథ్ గారు రచించిన ప్రభు రవిదాస్ పుస్తకం ఆవిష్కరించుకున్నాం. ఈ సభకు విచ్చేసిన అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇందులో ఉన్నటువంటి సారాంశాన్ని అంతా డాక్టర్ తుమ్మల దేవరావు గారు మనకు ఆయన మాటల్లో తెలియజేశారు. నిజం కూడా నిజంగా కూడా ఇది ఒక గొప్ప పుస్తకం. నేను ఇప్పుడు దీని వెనుక ఉండి కొన్ని పద్యాలు చదివిన దీంట్లో. అయితే ఈ పుస్తకం ఇటువంటి కవులు, రచయితలు వాళ్ళు చెప్పినటువంటి మాటల్ని ఒక పద్య రూపంలో తీసుకొచ్చి ఈరోజు సమాజ చైతన్యం కొరకు మన ముందుకు తీసుకొచ్చారు కడారి దశరథ గారు. వారికి ధన్యవాదాలు. ఇటీవలే ఒక ఫిలాసఫర్ ఆయన చదువుతున్నప్పుడు ఆయనకు డౌటు ఏంటంటే, పూజ కంటే ముందు స్నానం ఎందుకు చేయాలని, స్నానం చేసిన తర్వాతనే పూజ ఎందుకు చేయాలని ఆయనకు డౌట్ వచ్చి ఆయన తెలిసిన వాళ్ళని అందరిని అడిగిండట. అడిగితే ఎవరు దానికి సమాధానం చెప్పకపోతే ఆయన ఇవాళ గొప్ప ఫిలాసఫర్గా తయారైపోయింది. ఆయన పేరు కాంతరీసా. మరి యూట్యూబ్లో చూస్తే కాంతరీసా. ఆయన ఏమంటాడంటే, పూజ కంటే గొప్పది జపం, జపం కంటే గొప్పది ధ్యానం అంటాడు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే, వ్యాసం కంటే గొప్పది వచన కవిత్వం, వచన కవిత్వం కంటే గొప్పది పద్య కవిత్వం. ఒక వ్యాసం రాయాలంటే ఒక హాఫ్ పేజీ ఆర్టికల్ కావాలి దానికి. అదే ఆర్టి ఆ దాంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని ఒక కవి ఒక వచన కవిత్వం ఒక ఇరవై ఐదు ముప్పై లైన్లలో చెప్పగలుగుతాడు. అదే ఒక పద్య కవి అయితే నాలుగు లైన్లనే దాన్ని ఆ పద్యం దాంట్లో ఉన్నట్టు సారాంశాన్ని అంతా నేను చెప్పగలుగుతాడు. అటువంటి అటువంటిది ఒక సంత్ రవి ప్రభుదాస్ గారు చెప్పినటువంటి మాటలన్నిటి కూడా ఒక నూట ముప్పై పద్యాల్లో మనకి ఈరోజు కడా కడారి దశరథ్ గారు అందిస్తున్నారు. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముందు ముందు కూడా ఆ భగవంతుడు చక్కటి ఆయురారోగ్యాలను అందించి వారికి ఆ బాసర సరస్వతి మాత కూడా ఆయనకు అండదండగా ఉండి మరిన్ని పుస్తకాలను రచించే సత్తానివ్వాలని కోరుకుంటూ నాకు ఈ
తెలుగు భాషను గూర్చి తెలుపు ప్రక్రియలెన్నో పరిమళించెను యందు పద్యముకటి. సంధి అలంకార ఛందస్సమాసంబు, సంధి అలంకార ఛందస్సమాసంబు సాగుతుండె రసన చక్కగాను. అల్లికలు జరుగును అక్షరం అక్షరం, అల్లికలు జరుగును అక్షరం అక్షరం, ప్రాసయతులతోడ పారుకుంటూ. అంటే ఒకసారి ఇందాక చెప్పినట్టు వచనము తర్వాత కథ కానీ వ్యాసం కానీ కంటే పద్యం రాయడం అనేటువంటిది ఎంతో కఠినమైనటువంటిది. దాంట్లోపల ఇప్పుడు చెప్పినట్టు ఆ భావాన్ని అంతా ఈ ఇప్పుడు ఒకవేళ ఇదే వచన రూపంలో రాస్తే ఈ యాభై పేజీలో ఉన్నటువంటి ఈ ఏదైతే రవి రవిదాస్ పుస్తకం ఏదైతే ఉన్నదో అది మనము వంద రెండు వందలు కాదు మూడు వందల పేజీలకైనా గుంజవచ్చు. కానీ దాన్ని మనకు యాభై పేజీలలోనే దాని యొక్క ఆయన పుట్టిన
వేదికపై ఆసీనులైనటువంటి ముఖ్యులకి, సభకి ఈ సందర్భంగా నమస్కృతులు, వందనాలు.
కడారి వారు ఈ పుస్తకం తీసుకొచ్చినందుకు వ్యక్తిగతంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా జీవిత కాలంలో నాకు మొట్టమొదటిసారిగా నా కళ్ళకు ఎదురైన మొట్టమొదటి తత్వవేత్త, ఆధ్యాత్మికవేత్త సంత్ రవిదాస్ గారు. ఒక యాభై ఏళ్ళ కిందట మా నాన్న జన్నారం నుండి లక్షట్పేటకి తన గురువు గారు లక్ష్మీకాంతం అని లక్షట్పేటలో అచల పరిపూర్ణ బోధ సంబంధించిన బోధని కొంతమంది శిష్యులకి చెప్పేవారు. ఆ ఉన్న పది పదిహేను మంది శిష్యులు మా నాన్న ఒకరు. తనతో నేను ఐదారేళ్ల ప్రాయం నాకు అప్పుడు, తనతో నేను వెళ్ళేవాడిని. తన గురువుగారికి ఒక చెప్పుల దుకాణం ఉంది. ఆ చెప్పుల దుకాణం గోడకి ఒక చిన్న క్యాలెండర్లో ఇదే ఫోటో, ఇప్పటికీ మీరు ఏ చెప్పుల దుకాణంలోనైనా చూడండి ఇదే ఫోటో ఉంటుంది. బహుశా అందుబాటులో ఉన్నటువంటి ఏకైక ఫోటో అదే కావచ్చు, అందుకే ప్రతి దుకాణంలో అదే ఉంటుంది. అప్పుడు ఆ కళ్ళకు పరిచయమైనటువంటి ఆ రవిదాస్ రవిదాస్ అని వారి ఆ రూపం యొక్క పేరు అసలు ఎక్కడ కూడా ఉండకపోయేది. నేను చెప్పులు కొనేప్పుడు కానీ, లేకపోతే చెప్పుల రిపేరుకు వెళ్ళేప్పుడు కానీ, లేకపోతే పాలిష్ కోసం వెళ్ళినప్పుడు కానీ ఆ ఫోటోని చూస్తూ అలా ఆ పని అయిపోయేంత వరకు అలా ఫోటోని చూస్తూ ఉండిపోయేవాడిని. వాళ్ళని కూడా అడిగేవాడిని, వీరి పేరేంటి అని. అంటే ఒక పది పదిహేను సంవత్సరాల కిందట పేరు తెలిసింది అనుకోండి. వారికి సంబంధించినటువంటి తత్వాన్ని, కనుమరుగైపోయినటువంటి ఆ తత్వాన్ని మళ్ళీ ఈ ప్రజానీకానికి, ఈ సమాజానికి పరిచయం చేస్తూ తన భావజాలాన్ని ఈ పద్యం అనే ఒక చట్రంలో చెప్తూ వచ్చినటువంటి కడారి వారికి నా వ్యక్తిగతంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తొలినాళ్ళలో ప్రాచీన కాలంలో ఋషి అయిన తర్వాత, ముని అయిన తర్వాత మాత్రమే సాహిత్య సృజన కానీ కవిత్వ సృజన కానీ చేసేవాళ్ళు. అది ప్రామాణికంగా చాలా ఒక ఒక పుస్తకం వెలువరించాలన్నా కానీ, ఒక విషయాన్ని అక్షరాల రూపంలో చెప్పాలన్నా కానీ దానికి ప్రాథమిక ప్రామాణికత తను ఋషి అయి ఉండాలి, ముని అయి ఉండాలి, ఒక యోగి అయి ఉండాలి అన్నది ఒక ప్రామాణికం ఉండేది ఆ రోజుల్లో. అంత భయభక్తులతో ఆ సాహిత్య సృజన సాగేది. ఇప్పుడు దానికి భిన్నంగా దాన్ని చేరుకోవడానికి ఏదైతే ఒక యోగి, ఒక ఋషి, ఒక ముని దేన్నైతే చేరుకొని వాళ్ళు సాహిత్య సృజన చేశారో దానికి భిన్నంగా సాహిత్య సృజన చేస్తూ కళని ఆరాధిస్తూ ఆ స్థితికి చేరుకోవడానికి ఈ కాలంలో కవులు, రచయితలు చేస్తున్నటువంటి పని ఈ సాహిత్య సృజన అనే పని. దీనితో ఆ స్థితిని పొందేందుకు చాలా అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయని ఆ ఆ రచయితలు, కవులు వారు వ్యక్తిగతంగా అది అనుభవం పొంది చెప్పినటువంటి దాఖలాలు కూడా కొన్ని ఉన్నాయి. అంచేత అసలు కవిత్వం అంటే తాత్విక పునాదుల మీద మొలిచేది. ఆ తత్వము తెలిసి దాన్ని స్వీయ అనుభూతిని పొందేందుకు ఆ ఆ ప్రయాణం చేపట్టి సాగుతూ ఉంటారు. మరి ఇది వేలకు ఒకరు, లక్షకు ఒకరు ఉండడం ఈ సమాజం చేసుకున్నటువంటి అదృష్టం. ఇంకొకటి, సమాజంలో ఎవరైనా ఒకరు ఒక పుస్తకం తీసుకొస్తున్నారంటే వారి పట్ల అపారమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకంటే పుస్తకం